జాతరని. కాబట్టి ఖచ్చితంగా మహనీయుల జాతర వందకు వంద శాతం మనం సక్సెస్ అయినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళు ఇక్కడ ఏ సినిమా స్టార్లు లేరు, ఎవరు ఆకర్షణ కలిగినటువంటి లీడర్ లేరు. మనకున్న సిద్ధాంతం బహుజన సిద్ధాంతం. ఆ సిద్ధాంతమే మనందరినీ ఇక్కడ కూర్చోబెట్టింది. ఇవాళ మహనీయులు దురదృష్టవశాత్తు ఏం చేసిరంటే ఈ అగ్రకుల నాయకులు ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఈ అగ్రకుల రాజకీయ పార్టీలు, అగ్రకుల నాయకులు ఏం చేశారంటే కుట్రలతోటి వీళ్ళందరూ ఎప్పటికైనా ఒక్కటైతే రాజ్యం వీళ్ళ చేతిలో పోతుంది, పీఠాలు వీళ్ళ చేతిలో పోతాయి, కాబట్టి ఒక్కటి కానియొద్దు. మరి ఒక్కటి కానియొద్దు అంటే ఏం చేయాలి? ఒక్కటి కానియొద్దంటే ఈ మానీలకు కూడా కులాన్ని అంటగట్టాలి, మానీలకు కూడా కులాన్ని అంటగట్టాలి. ఎట్లా అంటగట్టాలి? ఓ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి అనగానే ఒక గౌడ్స్ చేయాలి, ఓ దొడ్డి కొమరయ్య జయంతి అనగానే ఒక గొల్ల కురుమలు చేయాలి, ఒక కొండ లక్ష్మణ్ బాబు జయంతి అనగానే పద్మశాలి చేయాలి, ఒక శ్రీకాంతాచారి జయంతి, ఒక మారోజు వీరన్న జయంతి అనగానే విశ్వబ్రాహ్మణులు చేయాలి, ఒక కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి అనగానే, ఓ పండుగ సాయన్న జయంతి అనగానే ఇవాళ ఒక ముదిరాజులు చేయాలి. అంటే మన ఎవరైతే తమ కులం కోసం కాకుండా యావత్ జాతి కోసం, సమాజం కోసం జీవించిరో వాళ్ళని కులానికి పరిమితం చేసి ఇంకో మీ కులమైన మీ కులమైన అని చెప్పి విడదీశారు. కానీ మరి రాజీవ్ గాంధీ జయంతి వస్తే అందరూ చేయాలి, మర్రి చెన్నారెడ్డి జయంతి వస్తే అందరు చేయాలి, లేకపోతే జలగం వెంగళరావు జయంతి వస్తే, ఎన్టీ రామారావు జయంతి వస్తే, రాజశేఖర రెడ్డి జయంతి వస్తే అందరం చేయాలి. కానీ మన మహనీయుల జయంతులు వస్తే మాత్రం ఏ కులానికి ఆ కులం చేయాలి. అంటే ఎంత కుట్రలతోటి మనని విభజించి పాలిస్తురో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళ ఉంది. అన్ని రంగాలను, సమస్త రంగాలను వాళ్ళ చేతిలో పట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది. మీరు నేను మొత్తం ఎక్కడిదో యాన్సెంట్ చరిత్ర చెప్పడం లేదు. మీరు మొన్న చూడండి, తెలంగాణ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాదులో కమ్మోళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. కమ్మలు మీటింగ్ పెట్టుకొని ఏమని చెప్తారో తెలుసా? మీరు యూట్యూబ్లో చూడండి, దయచేసి చూడొచ్చు, దాదాపు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ చూడొచ్చు. యూట్యూబ్లో కమ్మోళ్ళు చెప్పేది ఏం తెలుసా? మనం ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రభుత్వ వాళ్ళకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ కల్పించారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎన్ని ఉద్యోగాలు అయితే ప్రభుత్వాలు కల్పించినాయో మనం ఒక కమ్మోళ్ళమే అన్ని ఉద్యోగాలు వాళ్ళకు కల్పించినామని నిండు బహిరంగ సభలో ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు పోయి ఏం మాట్లాడుతున్నాడు కమ్మ మీటింగ్లా? కమ్మోళ్ళు అమ్మలాంటి వాళ్ళు, కమ్మోళ్ళకున్న చరిత్ర, కమ్మోళ్ళకున్న గొప్ప మనసు ఈ ప్రపంచంలో ఎవనికి లేదు అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి ఏమంటున్నాడు? మనం ఆంధ్రప్రదేశ్ను పరిపాలించినాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, ఇప్పుడు పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నాం, ఇప్పుడు మిగిలింది మనది ఒక్కటే ఉంది, అంటే దాదాపు రాష్ట్రపతి దాకా పోయిన వెంకయ్య నాయుడుని ముందర పెట్టి, కానీ మిగిలింది ఒకటే ఉంది. నేను అనుకున్న ప్రధానమంత్రి మిగిలిందే వాళ్లకు అని నేను అనుకున్నా. కాదు కాదు, ప్రధానమంత్రి పదవి మనకు ఇప్పుడు మనకు మిగిలింది ఒకటే, అమెరికాను కూడా మనం కమ్మోళ్ళం కబ్జా చేయాలి. ప్రపంచంలో అగ్రదేశమైనటువంటి, ఇక ఇక్కడక్కడ కాదు, ప్రపంచంలో అగ్రదేశమైనటువంటి అన్ని దేశాలను శాసిస్తున్నటువంటి అమెరికా అధ్యక్ష పీఠం మీద కూడా కమలా హారిస్ని గెలిపించడం ద్వారా కమ్మోళ్ళం ఈ ప్రపంచాన్ని శాసించాలని చెప్పి కమ్మలు మీటింగ్ పెట్టుకొని చెప్తున్నారు. ఇవాళ రెడ్లు మీటింగ్ పెట్టుకుంటే మీకు అందరూ తెలుసు, ఇదే రవీంద్ర భారతిలో ఇదే రవీంద్ర భారతిలో మేనాళ్ళ రెడ్లు మీటింగ్ పెట్టుకొని T R S Reddy, Congress Reddy, B J P Reddy, C P I Reddy, C P M Reddy అందరు రెడ్లు మీటింగ్ పెట్టుకొని ఏం చెప్తున్నారు? అరే రెడ్డి అంటే మనది కులము కాదు, రెడ్డి అంటే మనది కులము కాదు, రెడ్డి అంటే ఏంది? రెడ్డి అనేది ఒక బిరుదు, రెడ్డి అనేది మనకు బిరుదు. ఉప్పు లేని కూర ఎట్లయితే రుచిగా ఉండదో రెడ్డి లేని ఊరు అట్లా ఉంటుందిరా, రెడ్డి లేని పాలన అట్లా ఉంటుంది. మనం ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి రెడ్డి సోదరులారా, పార్టీలు జెండాలు మనవి కావు. ఎవడి పదవి ఇస్తే అదే మనం పార్టీ కావాలి, ఎవడు టికెట్ ఇస్తే అదే మన పార్టీ కావాలి. ఎన్నికల్లో ఏ పార్టీకి వెళ్ళినా కానీ అది దొంగల మూట పార్టీ కానీ వాడు టికెట్ ఇస్తే వాడు పోటీ చేసినటువంటి రెడ్డోడు ఎడ్డోడా గుడ్డోడా గూనోడా ముసలోడా ముత్తుకోడా చూడొద్దు, ఏం చూసుకోవాలి, మన రెడ్డోడా కాదా చూసుకోవాలని చెప్పి ఇదే రవీంద్ర భారతిలో చెప్పారు. చెప్పి తెలంగాణ ఈ అరశాతం ఉన్న కేసీఆర్ పరిపాలిస్తున్నాడు, ఈ అరశాతం ఉన్న కేసీఆర్ని పక్కకు దోసేసి మనం రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఇవాళ రెడ్డి సభలు పెట్టుకొని రెడ్డిని ముఖ్యమంత్రి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అంటే కమ్మోళ్ళేమో ఒకవైపు ప్రపంచాన్ని శాసించాలంటుర్రు, రెడ్డోళ్ళేమో ఒకవైపు రాష్ట్రాలను శాసించాలంటున్నారు. అదేవిధంగా మేము రాజులమే, క్షత్రియ రాజులమని చెప్పి వాడు మొన్న మీటింగ్ పెట్టుకొని రేవంత్ రెడ్డిని పిలిచి పెద్ద సింహాసనం వేసి ఈ మూడు పీట్ల ఆయనను కూర్చోబెట్టి పెద్ద దండేసారు. వాళ్ళు కుల సంఘాలు పెట్టుకొని మీసాలు దువ్వి తొడలు కొట్టి ముఖ్యమంత్రి పీఠాలు మనే, ప్రధానమంత్రి పీఠాలు మనే, అమెరికా అధ్యక్ష పీఠాలు మనే అని అంటుంటే మనం ఆసరా పింఛన్ల కాడ, రేషన్ కార్డుల కాడ, రైతు రుణాల కాడ, అది స్కాలర్షిప్ల కాడ, సంక్షేమ హాస్టళ్ల కాడ సాగిల పడి అయ్యా భిక్షాంది అని అడుక్కునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఇవాళ వాళ్ళ దాంట్లో అగ్ర కులాల దాంట్లో వాళ్ళని మానీయులు ఉన్నారా? లేరే. వాళ్ళకు పెట్టుకోవడం ఇంతమంది ప్రభంజన అన్నకు అరవై మంది మహనీయులను పెట్టిండు. ఇంతమంది మహనీయులు మన కులాల పుట్టారు, రాజులు పుట్టారు, చక్రవర్తులు పుట్టారు, మన కులాల గొప్ప గొప్ప మేధావులు పుట్టారు. కానీ వెనుకబడిన వర్గాలని వెనుక ఉంటున్నాం. నేను అంటున్నా దేనికి వెనుకబడిన వర్గాలం?
దేనికి వెనుకబడిన వర్గాలం? చదువులో వెనుకబడ్డమా? లేదే. ఉత్పత్తి చేసే కాడ, వస్తువును సృష్టించే కాడ, ఈ సమాజానికి సేవ చేసే కాడ, ఈ సమాజాన్ని బతికించే కాడ వెనుకబడ్డమా? లేదే. మరి ఈ దేశాన్ని ఏలే కాడ వెనుకబడ్డమా? లేదే. మరి ఎవడాడు మనల్ని వెనుకబడిన కులాలను పెట్టింది? బీసీ అంటే ఇంతకుముందు మీరు బీసీ అంటే చేతులు ఎత్తండి, ఎస్సీలు అంటే చేతులు ఎత్తండి అని మన సోదరుడు అన్నాడు. నేను అంటున్న భారతదేశంలో బీసీలు అంటేనే, రాజ్యాంగంలోనే బీసీలు అంటే ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ మూడు కలిస్తేనే బీసీలు. అందుకోసమే నేను చెప్పిన ఎస్సీ ఎస్టీ బీసీ బీసీలం ఒకే తల్లి బిడ్డలం. మన వృత్తులు కావచ్చు, వేరు కావచ్చు, కానీ మన నెత్తురు ఒకటే, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలమంతా ఒక్కటే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా మనం వెనుకబడిన వర్గాలు బీసీలను పెట్టి మనం వెనుకకు నెట్టేశారు. నేను అంటున్నా ఇవాళ మా గొల్ల కుర్మ సోదరుడు ఒక గొడ్డలి చిప్ప పట్టుకొని గొర్రెలు ఎన్నో అడవిలో ఉంటే పులులు సింహాసాలు పులులు సింహాలతోటి సాహసం చేసుకుంటా అడవిలో ఉంటాడు మా యాదవరాజు. యా పేరులోనే యాదవరాజు అని ఉంది. ఇలా ఒక గౌడన్న తాడి చెట్టు ఎక్కుతాడు, ఒక విశ్వబ్రాహ్మణుడు కర్రు చేస్తాడు, గొర్రు చేస్తాడు, ఒక ముదిరాజు పండ్లు ఫలాలు తీసుకొస్తాడు, ఒక విశ్వబ్రాహ్మ ఓ ఆర్యకట్క ఇలా మనకు మంచి మాంసాన్ని పెడతాడు. ఇట్లా బీసీ ఒక పద్మశాలి బట్టలు నేస్తాడు, ఒక మేరన్న బట్టలు కుడతాడు, ఒక కుమ్మరన్న కుండలు చేస్తాడు, ఒక సాకలన్న బట్టలు ఉతుకుతాడు, మంచి కడక్కడకు బట్టలు చేసిస్తాడు. అంటే ఈ సమాజం బీసీలు లేనిదే ఈ సమాజం లేదు, ఈ బీసీలు లేనిదే ఈ దేశం లేదు. కానీ ఎక్కడ చూస్తున్నారంటే యూరప్ దేశాలనట ఒక మొన్న ఎన్ఆర్ఐ మిత్రుడు కలిసిండు. యూరప్ దేశాలనట ఈ కుల వృత్తులు ఎవరైతే చేస్తున్నారో ఆ కుల వృత్తుల వాళ్ళకున్నంత గౌరవం ఆ యూరప్ దేశాల్లో ఎవరికి ఉండదట. ఇక్కడ ఓ డాక్టరు ఐఏఎస్ వస్తే మనం దన్ను మంటలు వేసిన పడతాం కుర్చీలకెళ్ళి. కానీ అక్కడ ఒక రజకుడు బట్టలు ఉతికి ఐరన్ చేసిన ఆయన వస్తే ఆ రజకుని చూసి ఐఏఎస్ లేచి నిలబడ్డట్టు లేచి గౌరవిస్తారట. ఒక నాయ బ్రాహ్మణుడు వస్తే నాయ బ్రాహ్మణునికి ఒక ఐపీఎస్కి ఇచ్చే గౌరవం ఇస్తారట. కానీ ఇక్కడ దరిద్రం ఏమైందంటే ఇండియాలో ఎవరైతే వృత్తి చేసినామో, ఈ సమాజానికి సేవ చేసినామో, ఈ దేశంకి పట్టెడు అన్నం పెట్టినామో, ఈ దేశానికి ప పట్టు బట్టలు పెట్టినామో, ఇవాళ మా అన్న విశారదన్న గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. డిఎస్పి పార్టీ అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నద కుర్చీ ఇటు ఒకటి జరుగు, ఏ రావు ఇట్రా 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 అన్న.
ఈ దేశానికి సేవ చేసినటువంటి వాళ్ళని వెనుకబడిన వర్గాలు అనే, ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళని వెనుకబడిన వర్గాలు అనే ఒక బిరుదిచ్చి మనల్ని వెనుకకు నెట్టేస్తున్నారు. నేను అంటున్నా, వెనుకబడిన వర్గాలము కాదు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు. ఈ మానీల జాతరతోటైనా బీసీలు అంటే బ్రిలియంట్ క్యాస్ట్ అనే విధంగా మనం అందరం ముందుకు పోదామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. చాలామంది బడుగు బలహీన వర్గాల నాయకులు, బలహీన వర్గాలు ఎవడు వాస్తవంగా రెండు శాతం జనాభా ఉన్నోడు బలహీన వర్గం, అర శాతం ఉన్నోడు బలహీన వర్గం, ఐదు శాతం జనాభా లేనోడు బలహీన వర్గం. కానీ తొంభై శాతం జనాభా ఉన్న మనం బలహీన వర్గాలు ఎట్లయితాం? బలహీన వర్గాలనే పదాన్ని మనం అసలు నిషేధించాలి. బలహీన వర్గాలు చాలామంది పుట్టినరోజు రాగానే బలహీన బడుగు బలహీన వర్గాల నాయకుడు ప్రభంజన్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటాడు. నేను అంటున్నా బిడ్డ, ఈ రోజు నుంచి మేము బడుగు బలహీన వర్గాల నాయకులం కాదు. మనం బర్త్డే వచ్చినా, పేపర్ యాడ్ ఇచ్చినా, ఇంకోటి పెట్టుకున్నా మేము తొంభై శాతం పైగా జనాభా ఉన్నటువంటి నాయకులం. కాబట్టి ఎప్పుడైనా బడుగు బలమైన వర్గాల నాయకులం అనే విధంగా మనం అందరం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చెప్పుకోకపోతే మన తాత చెప్పుకోలేదు, మన మానసిక స్థితి ఇట్లా వచ్చింది. మన అయ్య చెప్పుకోలేదు, మన మానసిక స్థితి మనకు వచ్చింది. ఇప్పుడు మనం కూడా చెప్పుకోకపోతే మన కొడుకు మన మనవడు కూడా నేను బలహీనుణ్ణి, నాకేదో జనం లేదు, తెలివి లేదు, చదువు లేదు, నేను బలహీనుని అనే ఒక మానసికమైనటువంటి దుస్థితిలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందుకోసం వెనుకబడిన వర్గాలము కాదు అనేది మన మహిళకి తీసేయాలి, మేము బలహీన వర్గాలము కాదు అనేది మన మహిళకి తీసేయాలి. అంతిమంగా ఇంతకుముందే చెప్పినట్టు రెడ్లు కమ్మలు ఇవాళ క్షత్రియులు నిన్న మనం మీటింగ్లు పెట్టుకొని మనం వాళ్ళు ఎట్లయితే రాజ్యానికి సవాల్ విసురుతున్నారో మానీయుల స్ఫూర్తితోటి కూడా మనము కూడా ఇవాళ రెడ్డి పోతే కమ్మ, కమ్మ పోతే వెలమ, వెలమ పోతే ఇంకోడు. ఇవాళ నేను చిన్న సమయం లేదు కాబట్టి ముగిస్తా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏమంటుండే, ఈ ఐదు సంవత్సరాలే నేను ముఖ్యమంత్రి అంటలేను. భువనగిరి మీటింగ్ పోయి అసలు యాక్చువల్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ముఖ్యమంత్రి అయ్యేది ఉండే, కానీ కాలేకపోయిండు, నెక్స్ట్ అవకాశం వస్తే అన్నే అవుతాడు అంటున్నాడు. అంటే చెప్పగా చెప్తున్నాడు, మాది రెడ్ల పార్టీ, నేను ముఖ్యమంత్రి అయినా నేను మిస్ అయినా ఓటు నేడు కేసులో పోయినా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవుతాడు, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అవుతాడు, లేదంటే ఇంకో రెడ్డి అవుతాడని వాళ్ళు స్పష్టంగా ఒక ఎజెండాతో చెప్తున్నారు. అదేవిధంగా కమ్మోలు మేము ప్రపంచాన్ని వెళ్తామని కమ్మోలు చెప్తున్నారు. ఇవాళ వెలమలు కేసీఆర్ ఏం చెప్తున్నాడు, ఓడిపోయినా కూడా ఇవాళ ఏరి కోరి కేసీఆర్ ఎక్కడున్నా పామాదులున్నా లేకపోతే చీమల పుట్టలున్నా కేసీఆర్ పాలన కావాలని, కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలని కాగడాలతో పెట్టుకుంటూ వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళా నాకు ఓట్లేసి మళ్ళా నన్ను పీట మీద ముఖ్యమంత్రి పీట మీద కూర్చోబెడతారని కేసీఆర్ చెప్తున్నాడు. మరి వాళ్ళు ఆ విధంగా చెప్తుంటే మనం ఐక్యత లేకుండా నువ్వు పెద్ద అంటే నేను పెద్ద, లేకపోతే మండలి ఒక కులమని, సర్వాయి పాపని ఒక కులమని, మన మానీయుల కులాలంటగట్టి మనం ఎక్కడికక్కడ పాయలు పాయలుగా విడిపోతే మనం అనుకున్న సమాజం ఇంకా వందల సంవత్సరాలైనా వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, మా రోజు వీరన్న కూడా చెప్పాడు, ఈ రోజు ఏ రోజు ఒకరోజు మళ్ళీ రాకపోతుందా మా రోజు అన్నాడు. కాబట్టి మా రోజు అంటే మన రాజ్యం, మనకు రాజకీయ అధికారం వస్తే తప్ప మన బహుజనుల బతుకులు మారాయి. దానికోసం పెద్దలు, ఇవాళ మేధావులు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నటువంటి మేధావులు ముందుకు రండి, పనిచేయడానికి, రాజ్యం తీసుకురావడానికి, రాజకీయ అధికారం కోసం కొట్లాడడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభంజనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.